కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హోటల్స్ రంగాన్ని పరిశ్రమ రంగంగా గుర్తించాలి. రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్వి స్వామి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హోటల్ రంగాన్ని పరిశ్రమ రంగంగా గుర్తించాలని, తద్వారా వినియోగదారులకు సంతృప్తికరమైన సేవలు అందించగలమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్వి స్వామి కోరారు. స్థానిక లేక్ ప్యాలెస్ హోటల్లో బుధవారం జరిగిన రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ కార్యనిర్వాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మందికి జీవనోపాధి కల్పిస్తున్న హోటల్స్ రంగం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం విధిస్తున్న జీఎస్టీ పన్నెండు శాతం ఉందని, దాని భారం వినియోగదారుల మీద పడుతుందని, దాన్ని ఐదు శాతం వరకు తగ్గిస్తే వ్యాపారులకు, వినియోగదారులకు వెసులుబాటు ఉంటుందని తెలిపారు. ఇప్పటికే మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడులో ఈ విధానం అమలవుతుందని, దీనివల్ల ఇరవై లక్షల కొట్టు రాయితీలు వస్తున్నాయని తెలియజేశారు. దాని ద్వారా చిన్న వ్యాపారులు కూడా అభివృద్ధి చెందుతారని వివరించారు. రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధి కూడా అవకాశం వస్తుందని తెలిపారు. హోటల్స్ను రాత్రి పది గంటలకు తెరవకుండా నిర్బంధిస్తున్నారని, దానివల్ల ప్రజలకు అవసరమైన విధంగా అలాగే ప్రయాణికులకు అందుబాటు లేకుండా ఉన్నాయని, ఆ సమయాన్ని రాత్రి పన్నెండు గంటల వరకు పెంచాలని కోరారు. ఈ విషయమై పలుమార్లు ప్రభుత్వంతో చర్చలు చేశామని, అంతేకా అయితే స్థానిక అధికారులు, మున్సిపల్ సిబ్బంది, పోలీసులు, చివరికి ఉన్నతాధికారులు సైతం వ్యాపారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అధ్యక్షులు గరి శ్రీనివాసరావు మాట్లాడుతూ హోటల్స్లో అధికారులు దాడులు ఆపాలని, ఫుడ్ శాంపిల్ సెంటర్స్ విస్తృతంగా పెంచాలని, శాంపిల్స్ ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలోని చేయాలని డిమాండ్ చేశారు. తనిఖీ విభాగాలకు శిక్షణా శిబిరాలు నిర్వహించాలని సూచించారు. అలాగే నూతన సాంకేతికతను అందిపుచ్చుకుంటేనే పర్యాటక రంగం అభివృద్ధి అవుతుందని భావించారు. ఇప్పటికే లక్షలాది మందికి ఈ రంగం ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని, ఆర్గానిక్ ఫుడ్ కూడా అందించే విధంగా కూడా మెరుగైన సేవలు అందిస్తామని అభిప్రాయపడ్డారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి రఘువీర్ షెనాయ్, జాయింట్ సెక్రటరీ గుడిసా శివకుమార్, పూర్ణచందర్ తదితరులు పాల్గొన్నారు.
సీతారామన్ గారిని రిప్రజెంటేషన్ రూపంలో ఇమ్మంటే ఇవ్వటం జరిగింది. ఆవిడ ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశారు. చేస్తాం, బిఫోర్ మన క్యాబినెట్ మీటింగ్లో వీటిలో పెట్టి నేను చేయటం, జిఎస్టీ కౌన్సిల్లో పెట్టి చేయాలండి, అది నేను చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే టూరిజం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ స్టేటస్లో ఇండస్ట్రీస్లో ఉన్న హోటల్ ఇండస్ట్రీలో ఉన్న సభ్యులందరికీ స్కిల్డ్ వర్కర్స్ ఉంటే మాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ట్రైనింగ్ సెంటర్స్ పెట్టాలని అడిగాం. దాన్ని ఆల్రెడీ ఏకీ ఏకీభవించారు. ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత కొత్త దాంట్లో మేము ఇప్పుడు నోట్ చేసుకుంటాం పాలసీలో, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు తెలియజేశారు. అట్లాగే ఫుడ్ సేఫ్టీ సెంటర్స్ కొన్ని ఓపెన్ చేయాలని చెప్పేసి అడగడం జరిగింది. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం వారి సహాయ సహకారాలతో వారం రోజుల క్రితం మోడీ గారు ఆన్లైన్లో కొన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దాంట్లో విశాఖపట్నంలో చేయడం జరిగింది. అలాగే మిగతా రెండు మూడు మూడు జోన్స్లో కూడా ఇమ్మని అడుగుతున్నాం. తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ జోన్స్లో కూడా ఫుడ్ సేఫ్టీ గబిక్కన ఏదైనా శాంపిల్స్ తీసినా ఎక్కడికో వెళ్లకుండా ఇక్కడే శాంపిల్స్ తీసి కొంత భయం అనేది ఏర్పడుతుంది. ఎవరికి ప్రాణానికి హాని లేకుండా జరగాలి ఉద్దేశంతో జరుగుతుంది. దాని మీద పోలీసు వారు కొంతమంది ఏదైనా విజిలెన్స్ వాళ్ళు వచ్చి అంతా ఉంది ఇట్లా ఉందని చెప్పి చెప్తున్నారు. సేఫ్టీ ఆ కంట్రోల్ ఫుడ్ సేఫ్టీ నామ్స్ కనుక ఇంప్లిమెంట్ మిషనరీ పెట్టాలన్న ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహ సహకరించి రాబోయే ప్రభుత్వంలో చర్చలు తీసుకొని నిర్ణయం తీసుకొని చేపిస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఈ సభ్యులందరూ ఇరవై అన్ని జిల్లాల నుంచి ఉన్న ప్రెసిడెంట్, సెక్రటరీలు పదమూడు జిల్లాల్లో ఉన్న వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు. దీని మీద చర్చించి తగు నెక్స్ట్ స్టెప్ స్టెప్ ఏం చేసుకోవాలనే ఉద్దేశంతో చర్చించడం జరుగుతుంది.
ఓకే. ఇంకొకరు మాట్లాడు.
నేను విజయనగరం జిల్లా హోటల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా చేస్తున్నాను. మరి ఈరోజు ప్రతి జిల్లాలో ఈ ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ ఈసీ మీటింగ్ ఏర్పాటు చేసిన భాగంగా మరి ఈరోజు విజయనగరంలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి మా ప్రెసిడెంట్ ఆర్వి స్వామి గారు, అలాగే సెక్రటరీ నాగరాజు గారు, మా ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ రఘువీర్ గారు, అలాగే స్టేటు ట్రెజరర్ శ్రీ పూర్ణచంద్ర గారు, మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తాలూకా అధ్యక్షుడిగా చాన్నాళ్ళ పాటు పనిచేసినటువంటి సీనియర్ సభ్యులు శ్రీ కల్కుర గారు కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది. చాలా పెద్ద హోటల్స్ నుంచి, హోటల్ ఓనర్స్ అన్ని జిల్లాల నుంచి కూడా రావడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన మా స్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే విజయనగరం జిల్లా హోటల్ అసోసియేషన్ నుంచి కూడా స్టేట్ వైడ్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏంటి వాటి సమస్యల పరిష్కారం ఏంటి అనే దాని మీద కూడా మేము కొన్ని సూచనలు, సలహాలు ప్రెసిడెంట్ గారికి ఇవ్వడం జరిగింది. వాటిల్లో కూడా పరిగణలోకి తీసుకొని మేము చేస్తాం, వాటికి ఆ సమస్యల పరిష్కారం చూపిస్తామనేటువంటి విషయాన్ని మాకు ఆయన తెలియజేశారు. వాటి మీద ఇప్పుడు చర్చ మీటింగ్ కూడా ఈసీ మీటింగ్లో కూడా చర్చ జరుగుతూ ఉన్న ఉన్నది. మరి అట్లాగే ఇప్పుడు ఆ ప్రెసిడెంట్ గారు చెప్పేటట్టు మెయిన్ ఏంటంటే ఇండస్ట్రీ స్టేటస్. ఆ ఇండస్ట్రీ స్టేటస్ కోసం అనేసి మేము కొంచెం గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాము. అలాగే జిఎస్టీ కూడా ఆయన చెప్పేటట్టు కామన్ మ్యాన్ రూమ్కి వస్తే ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ అంటే చాలా కష్టమైనటువంటి విషయం. దాన్ని మాత్రం తగ్గించమని జిఎస్టీని ఒక ఫైవ్ పర్సెంట్ చేయమని అడగడం జరుగుతూ ఉంది. వాటిని అన్నింటి మీద చర్చించి ఒక కార్యాచరణ ఈరోజు రూపొందించడానికి విజయనగరంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం అయింది. Thank you sir.